మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా టీ పార్క్ పేరిట నూతన కేఫ్ను ప్రారంభించిన నిర్వాహకులు. ఛాయ్ ప్రియుల కోసం నూతన రుచులతో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ టీ పార్క్ నిర్వాహకులు భాష ఆహ్వానం మేరకు ఆత్మకూరు ఎస్ఐ జిలాని నేడు టీ పార్కును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఇక్కడ టీని సేవించి రుచికరంగా ఉందని, ఇక్కడికి వచ్చే ఖాతాదారులకు మంచి రుచితో నాణ్యతతో టీ అందించాలని ఎస్ఐ జిలాని నిర్వాహకులు భాషను అభినందిస్తూ సూచన చేశారు. ఈ సందర్భంగా టీ పార్క్ నిర్వాహకులు భాషా ఎస్ఐ గారిని ధన్యవాదాలు తెలుపుతూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మున్సిపల్ వైస్ చైర్మన్ సర్దార్, పట్టణ వార్డు కౌన్సిలర్లు, పలువురు రాజకీయ ప్రముఖులు, స్థానికులు హాజరయ్యారు. ఆత్మకూరు పట్టణ ప్రజలకు రుచికరమైన టీ అందించేందుకు తాము జిల్లా ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ప్రారంభించిన ఈ టీ పార్కు కేఫ్కు పట్టణ ప్రజలు విచ్చేసి టీ, కాఫీ, స్నాక్స్ సేవించి తమ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరారు. ఇక్కడ టీ సేవించిన పలువురు టీ చాలా బాగుందంటూ తెలపడం విశేషం.
ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ పక్కనే ఎదురుగా ఆపోజిట్లో టీ పాయింట్ పెట్టిండ్రు. చాలా సూపర్గా స్పెషల్గా ఉంది టీ. మేము ఇక్కడ టీ తాగలా, మరి ఉదయగిరి వాళ్ళు వచ్చి పెట్టినట్టు ఇక్కడ చాలా సూపర్గా ఉంది టీ మటుకు. స్పెషల్ ఏ ఐటమ్ అయినా కూడా స్పెషల్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉంది.
పేరు షేక్ బాషా. ఆత్మకూరు పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. జిల్లా హాస్పిటల్ దగ్గర న్యూగా టీ పార్క్ అనే కేఫ్ ఓపెన్ చేశాము. అక్కడ మా స్పెషల్ వచ్చి cold coffee, lemon tea, green tea, black coffee ప్రతి ఒక్కటి ఉన్నాయి. వచ్చి రుచి చూడ. మేము నూతనంగా స్టార్ట్ చేశాము. సరసమైన ధరలకే అందిస్తున్నాము. వచ్చి ప్రతి ఒక్కరూ రుచి చూడాల్సిందిగా కోరుతున్నాము.